Hi friends, welcome back to my channel Janakiram vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా చెర్రీ మమ్మీ బర్త్డే అనమాట. సో మా పిల్లలు వచ్చేసి పొద్దున్న వెళ్ళిపోయారు. ఇప్పుడు మా ఆయన నేను గిఫ్ట్ తీసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అయిపోయింది. ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. నైట్కి ఇద్దరం వెళ్తున్నాము. సో ఇప్పుడైతే బయలుదేరిపోయాము చెర్రీ మమ్మీ బర్త్డేకి. పిల్లలు పొద్దున్న వెళ్ళిపోయారు, మేమిద్దరం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి ఆటో బుక్ చేసాము బుక్ చేసాము ఇంకా బుక్ అవ్వలేదన్నమాట. ఇంకా కార్ తీసుకొని వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అక్కడ ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది. ఇప్పుడైతే వచ్చేసాము కార్ దిగి ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
లే లే
ఏది గౌను బాగుంది, బాగుంది గౌను బాగుంది. Happy birthday to you. ఎవరిది హ్యాపీ బర్త్డే? ఎవరిది హ్యాపీ బర్త్డే? ఎవరిది?
నీదేనా?
కుర్స్
నీదే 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 లేదు.
నాది హ్యాపీ బర్త్డే. ఇదొకటి నాకు నాకు అక్కడ గిఫ్ట్ ఉంది చూడు, హ్యాపీ బర్త్డే గిఫ్ట్. ఇటు చూడు, నా దగ్గర హ్యాపీ బర్త్డే గిఫ్ట్.
అటెల్ దా
అమ్మ గౌన్ మంచిగా ఉందమ్మ సరి మమ్మీది.
రా రా.
రా రా ఇట్రా.
నీదెప్పుడు వచ్చిందా?
ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
మొన్న వచ్చినాను అనుకో. వీడియో తీస్తాను.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్
ఏం తగ్గిపోయింది? ఏమే మోజీకి వచ్చిందా?
సో ఇక్కడైతే డెకరేషన్ అయిపోయింది.
గౌన్ వేసుకోవా?
ఇక్కడ ఫ్రూటీలు, చాక్లెట్లు, బిస్కెట్లు సర్దుతాండ్రు.
లాస్ట్ టైం తీయలేదు వీడియో.
ఏ చీర మమ్మీ, ఏది ఫ్రాక్? ఏది ఏది ఫ్రాక్?
తెచ్చారా ఏంటి?
తేడా
నాకు ఇయ్యమ్మ లాలా
ఫ్రాక్ ఇది తిరిగి తిరిగి చూస్తాను. ఫ్రాక్ తిరుగు తిప్పు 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 తిరుగు తిరుగు.
ఫ్రాక్. ఫోటో తీయొద్దా? ఫోటో తిరిగి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు,
నీకు ఇస్తాను లేరా?
ఇటు చూడు. నా దగ్గర గిఫ్ట్ ఉంది చూసినావా? గిఫ్ట్ చాక్లెటే కానీ కూడా చూడు గిఫ్ట్.
నాకేవా?
సరే మమ్మీ,
సరే నాకు
ఏంటి పొగ?
నీ కాడ దీపం బత్తెట్టేసింది ఇప్పుడే.
నాకేరా చాక్లెట్?
అమ్మా, పొద్దున్న నువ్వు చూడలేదు, ఎలా కొట్టుకున్నా తెలుసా?
గిఫ్ట్ ఏదో గిఫ్ట్ ఇదా Cherry mummy happy birthday to you.
Chocolate ఇస్తాను.
పెదడాడి కట్టి ఈ చాక్లెట్
ఇస్తాను.
ఇప్పుడు దాన్ని సెట్ చేసి అలా
అగో ఇప్పేస్తాను.
సార్ ఇస్తాను.
ఆగవునేమో ఇల్లదో ఇంకొకటి
ఇప్పుడు ఆగుతుంది ఏటా ఒక్కొక్కది.
ఇస్తాను సార్.
దాని మీద
చూడు చెర్రీ మమ్మీ కొట్టాలా పెద్ద డాడీకి?
మామ చూడు పెద్దరాడు ఆడ ఆల్రెడీ ఆడు చూడు, అది వేసుకొని వెళ్ళిపోతాను.
చూడు, అలిగింది అది, వెళ్ళిపో.
చీకట్లా ఉంది కదా.
స్ప్రే ఓపెనింగ్
నాకు ఒకటి
చర్మం స్టూల్ వేసుకో.
కొట్టడానికి వచ్చేస్తుంది నీకు ఎట్లా కొట్టాలో.
వచ్చు కొట్టాలా?
గౌని ఇప్పియండి, గౌని వేసి దానికి తీర్చే నిరిచేస్తుంది
అలా కాదు, నువ్వు ఇట్లా నార్మల్ నార్మల్ కొట్టాలి.
లేదు, మధ్యలో ఎట్టండి, ఇక్కడ ఎట్టండి.
నాకు వస్తుంది.
చూడు నువ్వు గాలి నింపినావు.
ఖరాబ్ అయింది. డ్రా.
అక్కడ కుర్చీ ఏ పెంచే ఏదై అలగల నిల్ప నిల్చొంతది కదా.
ఈ డ్రెస్ వేస్తారు ఇప్పుడా?
తీసి పడాడు మనకి. ఇదే ఇదే
చూడు పిసికేద్దు గల.
ఆగు,
అలా ఏటా నా ఆత్రంలో ఉంది అది.
రుక్కు జర సూపర్
ఇది కవర్ ఇదే చింపేస్తుంది.
ఒక్కసేటమే కేక్ కట్ చేసిన
పట్టు పట్టు గౌన్ తీరా.
ఏ ఫ్లేవర్ దిల్ మామ?
అలా కోసి తీస్తాను.
అమ్మో అమ్మో, ఎల్లు అటు.
అలా పెంచేది
హ్యాపీ బర్త్డే చరితశ్రీ.
ఇటు ఇటు తిప్పు,
ఫోటో
దిల్ మామ, ఏ flavour?
అది అందుకని
Chocolate dark forest.
dark
ఇటు, ఆహా ఇటు ఇటు, సారీ ఇటు.
అది బయట
అందరూ అందరూ
ఇటురా.
ఫోర్
తీసుకెళ్ళిపోతారు.
ఇటు చేస్తారు, ఇటు చేస్తారు,
ఫోర్ అనేస్తాను.
ఏమి
దిండు కిల కట్ చేస్తారు.
ఇటు కనిపివ్వాలా?
దానికంటే కనిపించాలంటే కొంచెం ముందుకే ఇష్టాలు.
డొక్కు పట్టుకు వెళ్ళిపోతుంది కదా అంత అనుకోని.
కుర్చీ
ఏదైతే అత్తేసి అమ్మ గౌను గౌన్ వేసి
చర్మ మీరా ఈ గోనేసుకుందిరా తెగు.
ఇలా కేక్ కట్ చేద్దాం, గౌన్ వేసుకో.
దీని మీద వెయ్యాలి అదే.
ఓలే, అటు సైడ్
దాని
నిల్చొంతది.
ఎడతావా ఇటు సైడ్ ఎడతావా?
మీద అది నిలబడుతుంది దాని మీద. అది నిలబడుతుందట.
రా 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 చేది
డార్క్ ఫారెస్టా?
వేసి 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 గౌన్ వేసి
మళ్ళీ గౌన్ ఒకటే
పడుతుంది అయ్యే అలా చేతి పడుతుంది.
లాగా వేయండి.
అలా తగ్గిపోతుంది.
అలా
అలా తగ్గి పిల్లలు ఎవరు రాదు.
అక్కడ నిల్చోబెట్టి నిల్చోబెట్టి
లేదు లేదు
ఎక్కు ఎక్కు ఎక్కు.
నిల్చోబెట్టి నిల్చోబెట్టి.
ఏ పిల్ల
లేదు లేదు.
నీళ్ళు కాల కేకేసి
ఇచ్చిరా. ఇటు చూడు, ఇటు చూడు చర్మమ్మ, ఇటు చూడు.
Happy birthday to
ఇంకా తినేయగలరా?
నాకుతుంది
ఇచ్చుడు చర్మమి
అంది కదా.
చదువుకో.
ఇటు చెర్రీ, ఏయ్
నా
కట్ చేయి, కట్ చేయి.
birthday to నిలబడు
cherry, ఏయ్
సరే
నిలబడు.
నీ పేరేంటి ఇది? నీ పేరేనా? చూడు నీ పేరు.
నీ పేరేనా?
నిమిషం నిమిషం అడ్డుడు
చెర్రీ, చెర్రీ చైతి చెర్రీ, ఏయ్
చూడు అటు చూడు. హ్యాపీ బ ఇది చూడు.
మీరు లేకండి, మీరు లేకండి.
చూడ తీబంద్రా చూడు.
ఇటు చూడు చర్మమ్మ, ఇటు చూడు.
ఓ వాళ్ళ అమ్మకు అవును, ఎంత బాగుంది.
చూడు ఎంత బాగుంది.
నీ సైడ్ నీ సైడ్.
ఇటు కొట్టే.
కొట్టే పైకి.
ఇప్పుడే
ఇప్పుడు ఆగా పిల్లలు.
ఏ చెర్రీ,
పేరేనా?
ఉండండి ఉండండి ఉండు.
పిల్లలు రాని.
వాళ్ళందరూ ఎవరు పిల్లలు ఇంట్లో లేరు, ఎవరు బయటే ఉన్నట్టు.
నీ కౌలు ఉన్నారు లేండి.
పిల్లలు
లైన్లే
ఉన్నానమ్మా.
ఏ ఢిల్లీ మామ ఏడి?
ముక్క.
రాండి.
వస్తుంది ఉండు.
ఏంటి?
నీదేనా బర్త్డే?
అచ్చుడే అచ్చుడే.
పోయిలే.
నీదేనా?
హ్యాపీ బర్త్డే ఎవరిదమ్మా హ్యాపీ బర్త్డే?
Happy birthday to you Charitha.
నువ్వు తించే. నిల్ నిల్చారు, ఇక్కడ కూర్చో.
ఆగు.
ఇక్కడ నిల్చారు.
ఉండే ఢిల్లీ మామేడే.
ఆగే, ఆడేడు. అమ్మా. Happy birthday
Day to you, happy birthday to you, happy birthday to you,
day to dear Charitha. లే కట్ చేసి, కేక్ కట్ చేసి.
కొట్టు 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 కొట్టు. శాఖ ఇచ్చారు, శాఖ శాఖ ఇచ్చారు.
కేక్ కట్ చేసి.
happy birthday to you, happy birthday to you, happy birthday to you Cherry mummy.
కొట్టు కొట్టు కొట్టు, అటు కొట్టు. నీదా?
ఢిల్లీ మామ వస్తాడు.
ఏ తింటావు నువ్వు?
పిలిచిన ఫ్రెండ్ వస్తాడు.
ఇది ఎత్తుకోగలదు, ఎత్తుకోగలదే.
ఏటవదు.
ఆగు పిన్ని, రాని
ఆగు, దాని దగ్గర ఇంకోటి ఉంది.
అని మీద కూడా తింటావే.
కోసేస్తాండ్రు.
ఏంటి అవ్వదు, క్రీమ్ పైన పైన పడుతుంది, అది పోద్ది.
ఏటవదు. నోట్లు కొట్టుకో, నోట్లు కొట్టుకో,
పట్టాసుని పైకి కట్టు. నేను ఢిల్లీ మామ వస్తాను.
పట్టుకో.
నోట్లు కొట్టుకో, నోట్లు.
ఏ ఆగండి.
కళ్ళు పడ్డా?
లేదు లేదు.
ఆ, లేదు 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 అమ్మా, కళ్ళే పడుతుంది, మూతి మీద పడ్డది.
కళ్ళ మీద కొడితే కళ్ళు కొట్టుకోవాలా?
లేదు లేదు లేదు.
కొయ్యి కొయ్యి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి,
కట్ చేసి కట్ చేసి అది లేదు, దానికి వద్దు.
ఇదో వచ్చినారు.
కట్ చేయి, కట్
ఆగు వచ్చినారు. ఆగు.
కట్ చేయి, కట్ చేయి,
హేమంత్ మామ ఢిల్లీ మామ.
పిల్లలు రాని ఉండు,
రండి
కట్ చేయలే.
పోతుంది పోతుంది ఏంటి?
ఊదు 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 ఊదు
పిలు, మీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి పిలు, వాళ్ళకి పిలిచిన ఈ జ్యోతమ్మ వాళ్ళు.
రాయండి రా.
ఊదు ఊదు.
ఊదు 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 ఊదు
చూసేస్తుంది అది. లేదు, అది రాదు.
ఊది ఊదు
ఊదు ఊదు ఊదు ఊదు ఊదు ఊదు ఊదు ఊదు.
ఊదు
కేక్ తర్వాత ఊదురా, ఊదురా, ఊదు ఊదు ఊదు
ఊదు ఊదు.
కేక్ మీద పడుతుంది అస్ని. Happy birthday to you.
తింటారా? తింటారా మీరు ఇది?
తినమేటి
తినకపోతే మీ పని అంటారు.
కేక్ మీద పడతారు ఎవరైనా?
తిను తిను.
ఏట అవ్వదులే అది.
తినబెట్టు, తినబెట్టరా.
మీ అమ్మకి పెట్టు, మీ అమ్మకి పెట్టు,
తినబెట్టు.
అమ్మకు పెట్టి. చాలే చాలే, కట్ చేసి
పెట్టు, తీసుకో తీసుకో తీసుకో, మీ అమ్మకి పెట్టు. అలా అమ్మకి పెట్టిద్దులే.
మీ అమ్మ పెట్టరా.
పెట్టు, ఇది పెట్టు, తీసుకో, ఇది తీసుకో.
పెట్టి.
మీ అమ్మకి
నాకు నాకు
ఆ.
పెద్ద మమ్మీకి పెట్టు, పెద్ద మమ్మీకి పెట్టు.
వావ్,
నాకు పెడతావా?
ఎంత పెద్ద తర్వాత అమ్మ, పెద్ద మమ్మీకి పెట్టు, పెద్ద మమ్మీకి తినిపించు.
అయ్యో, పెట్టానాడు వేయాలి.
ప్యాన్ అయితే గాలికి వెళ్ళిపోతాను.
బాగుందా?
పెద్దరాడికి పెట్టమ్మా, పెద్దరాడికి పెద్దరాడికి పెట్టు.
ఇప్పుడు ఎలా అయ్యింది?
పెట్టి
రేమా.
ఊదినవా?
వెళ్ళండి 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 వెళ్ళండి.
తినవా?
కొట్టుకోకుండా రండి.
వెళ్ళు.
ఎవరైనా రండి. అమ్మ పద్దుకెట్టరా, పద్దుకి పద్దుకి పద్దుకెట్టు.
అలా వేవే బుక్లో పెట్టినారు కదా, అక్కడ ప్లేట్లు.
ఫోటోలు తీ.
తీయండి.
పట్టులే, నువ్వు పట్టు.
ఎందుకు?
నేను దొరికినా నీకు.
అది తిందట.
లాస్ట్ ఇయర్ నా అమ్మ పుట్టిన
పెద్దమ్మ వెళ్ళు వెళ్ళు మామకో మామకో మామకో.
పెట్టలేదు అది.
పిలుస్తుంది అక్క.
ఏ పళ్ళు ఏ పళ్ళు పడ్డాయి
చూడు, మంచి పట్టు, మంచి మంచిది అయ్యో.
అది అయిపోతుంది తీయే.
మీకు.
తిని అమ్మమ్మ తినిపిస్తుంది, తిని తిని తిని.
చేదే సోము కొట్టేస్తే.
పళ్ళునా?
అమ్మా.
పళ్ళునా? పళ్ళు మంటరా?
రారా చిన్న, రా.
మంచి కేక్ బాగుంటుంది తెలిసి
పాంగట్టం లేదు. అమ్మా.
మన మామకు చిన్న
అమ్ములు దీక్ష, అమ్ములు ఫోన్ తీసుకో.
వెళ్ళలేదు
రా, రా, రా.
అయిపోయిందా?
ఇచ్చే ఇంకా.
వెళ్ళు.
మీరు అదే వెళ్ళలేదా?
ఆగు, అయిపోయింది.
కేక్ తింటావా?
తినిపించలే.
ఈడు నీకు అని
తిను, తినులే, తిను. నువ్వు ఫస్ట్ పట్రా.
అందుకే నాకు ఇచ్చేస్తుంది.
వద్దులే, ఆట ఆడుకో.
తింటదా?
దానికి రండి, ఒకరి తర్వాత ఒకరు రాయండి. మరి అది అంత తినిపెత్తదిరా.
ఆ చెయ్యితోనే ఎట్టి నాకేమా.
కావాలా ఇది?
ఏ అమ్ములు, మన గిఫ్ట్ ఏది?
ఫోటో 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 ఇద్దరు ఇవ్వండి, ఇద్దరు ఇద్దరు ఇవ్వండి.
ఇగో చెరిగో.
పోయే తెచ్చి మీ ఇద్దరు పెట్టండి.
ఏ నా దగ్గర రండి రండి, మీరు రండి. ఆసి గిఫ్ట్ పోసే.
అత్యంత లేనే లేదు. అంటింది నాకేది.
ఏంటండి మరి? అక్కకి తినిపించి అమ్మ, అక్కకి తినిపించి అక్కకి. ఉండు. ఎక్కడికి?
రా.
నో.
తిను మళ్ళా.
చేతి కడుగు. ఇంకో అమ్మకి
తుడిచే గొడ్డతో తుడి, గొడ్డతో తుడిలే.
కొట్టించు. అలా అక్కడ ఉంటుంది చూడే.
మీ ఇద్దరు ఇవ్వండి ఒకటి, మీ ఇద్దరు ఒకటి ఇచ్చేయండి.
ఈ చున్నీ. ఆగు ఆగు, తుడిచేస్తాను తుడిచేస్తాను. అంటే గౌన్ తీసి ఆ బట్టలు.
ఇంకే బట్టలు మార్పు తెప్పిస్తుంది.
దా, ఇదో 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 వీళ్ళకి తినిపించి రాయండి.
వెళ్ళండి, మీ ఇద్దరు ఇవ్వండి వెళ్ళి.
వెళ్ళండి వెళ్ళండి,
మీరిద్దరండి.
ఇచ్చేయండి, ఇద్దరేసి ఇచ్చేయండి పోండి. తర్వాత బట్ట
హ్యాపీ బర్త్డే.
తర్వాత
తినొచ్చా?
సేదే అయ్యి ఉంది మొత్తం మా మీద్ది.
అది ఎగ్లెస్ ఎగ్గా?
తీసుకో తీసుకో.
ఎగ్లెస్ ఎగ్గా?
సరే.
అలా పిల్లలు పిల్లలు వెళ్ళండి వెళ్ళండి, మీ ఇద్దరు
అంతే.
వెళ్ళి ఇచ్చేయండి పండే.
వెళ్ళండి.
అది పిల్లలకి కేక్ ఇచ్చేది మా.
ఇచ్చింది అదే అంటాను.
లాయండి, గిఫ్ట్ ఇచ్చేయండి.
ఇటు చూడండి, ఇటు చూడండి దీక్షిత.
అది నీకే.
అది గిఫ్ట్.
నీకే. అక్కడ ఏంటి?
అందుకోండి, అనుకుంటుంది.
రా, ఇటు రా.
ఇద్దరు వెళ్ళండి, ఇద్దరు రండి.
ఇటు వచ్చేయండి ఒకరు.
తిందురా.
అది అంటూ నువ్వు తినేయడమే.
తీసినావు, ఎక్కడ పెట్టారు అది చూడు, ఇది ఫోను
రాయండి మరి అలా తీసి అక్క
ఫోటో ఇది ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
దాని దగ్గరే ఉంది ఇప్పుడు. అది ఎక్కడ తిరిగిందో.
అవన్నీ ఎగిరిపోతాయి.
అయిపోయింది, పిల్లలు పిల్లలు. అమ్ములు, ఫోన్ ఎక్కడ పెట్టినావు చూడు.
ఇక నా కేక్ ఇచ్చేయండి ఒకరికొకరు. ఇటు చూడండి, ఇటు చూడండి. ఒరే వాటి మీద పడితే సేదైపోతుందిరా కేకు.
దాని మీద వేస్తాను.
దాని మీద మామూలు సున్నీ.
చేయించు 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 చేయించు.
వెళ్ళిపోలే మరి బంగారం.
ఇచ్చిన లేండి కేక్ వేసి తే తే అమ్మ అవి తే.
చిర్తా
దిగిన వాళ్ళు దిగిదే ఫోటోలు దిగిన వాళ్ళకి దింపు.
దానికి
పడిపోద్ది, గట్టి పట్టుకొని వెళ్ళు. వెళ్ళు.
అవి దించలే.
అఖిలు
అజయ్ అజయ్
దా అజీ
అంచేత ఇప్పించు.
అది అది అక్కడ వెళ్ళిపోయింది.
బయట
దారా కిట్టు
మీద వాళ్ళకి ఇచ్చి
రాలే.
పెద్దలు బుక్కులు వద్దులే.
వాళ్ళు వెళ్ళిపోతారు,
ఇదంతా కేక్ పడినట్టు.
ఏదమ్మా
ఓయ్,
ఏదమ్మా లక్ష్మణ్కి పిలిచి లక్ష్మణ్ సోనీకి లక్ష్మణ్ నేను ఇచ్చిపా.
చెర్రీ
పెద్దోళ్ళకి కూడా ఇక ఒక్కొక్క కేక్
కేక్ కేక్ ఎలా ఉంది? ఏమంది కల్లా కేక్ ఇచ్చే
ఆ ఒట్టి ప్లేట్లలోనేసి అయితే కేక్ అదే
కేక్ టేస్ట్ ఎలా ఉందా?
ఎవరు తినలే.
తిన తినలేదా ఇంకా? ఏ వేసుకోలే మరి ఏమి?
ఒట్టి ప్లేట్లోనే
ఓ తినే నాకే నాకే తుడిసే తుడిసే దీనికి తుడిసే దీనికి తుడిసే
వేసేమ్మ అంత ఎవరు తిన్నారు?
ఒట్టి ఇప్పుడు ఒట్టి కే ఒట్టి ఒట్టి కేకు
ఆగు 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 ఆగు, దానికి తోడుకో. అక్కడ అలా నైట్ తెచ్చి అలా నైట్ ఇచ్చే
ఒక ప్లేట్.
ఆకలేస్తుంది, తిప్పి బట్టలు ఇస్తే పైన
చూడు కావాలా?
చేసిందిరా నీకు పెరుగు మామూలు గాడిలో
ఏంటి
తినే మామ ఎందుకలా?
తిన్న
మరి అక్కడికి వెళ్ళాడు.
తినే.
బాక్స్ పెట్టి వెళ్ళిపోతా.
ఏంటి
కావాలి నీళ్ళు రావద్దా?
మీరు వస్తారా?
మరి రేపు పొద్దున్నే వెళ్ళాలి కదా.
మరి నాకు సీట్లు అక్కడ ఉన్నాయి.
మరి తినే రండి.
తిను.
ఆ కార్ పార్కింగ్ అటు ఫోన్ చేస్తాను.
అక్కడే పోయిన జాగే ఉంది.
పై
సరే
పైన వేసేస్తాను.
తీసుకో ఒక ప్లేట్. ఇంక పెద్దడు ఎత్తుకుంది ఎత్తుకుంది.
గాడిలో ఎట్టిస్తాను.
ఆపేలా వీడియో.